హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ శివరాణి వ్లాగ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అండి. అలా శ్రావణ మాసం వచ్చింది కాబట్టి ఏ నీచు ముట్టుకోకుండా ఇలా పిల్లలకి చేసి పెట్టారనుకోండి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. చూసారా అన్నం ఎంత విడివిడిగా పొడి పొడిగా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా మీరు ట్రై చేసేయండి. ఫస్ట్ అయితే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. రెండు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే రెండు గ్లాసున్నర బియ్యాన్ని రెండు మూడు సార్లు కడుక్కొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని నానబెట్టుకోండి. తర్వాత కావాల్సిన కూరగాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. తర్వాత బిర్యానీ మసాలా వేసుకోండి. రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలక్కాయలు, మరాఠీ మొగ్గ, నక్షత్ర పువ్వు వేసి, అలాగే అరకప్పు జీడిపప్పు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోండి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అవి కొంచెం దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసి ఇప్పుడే సాల్ట్ వేసేసుకోండి. తర్వాత మళ్ళీ మర్చిపోవచ్చు, అందుకే ఇప్పుడే వేసేస్తున్నాను నేను కూడా సాల్ట్. అలాగే బఠానీ కూడా, పచ్చి బఠానీ ఉంటాయి కదండి, ఆ బఠానీ వేసుకొని రెండు స్పూన్లున్నర సాల్ట్, అంటే నా గ్లాస్కి స్పూన్ చొప్పున వేస్తానండి. అలాగే రెండు స్పూన్లున్నర సాల్ట్, అదే దగ్గర దగ్గర మూడు స్పూన్లు వేయాలి, అన్నం ఎక్కువ పడుతుంది కాబట్టి. అలాగే బిర్యానీ మసాలా కూడా వేసి నానబెట్టుకున్న బియ్యం కూడా వేసి బియ్యం విరగకుండా బాగా కలుపుకోండి. ఆ తర్వాత బాస్మతి రైస్ కదండి, ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వెయ్యండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే లాస్ట్లో కొత్తిమీర పైన జల్లుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ రప్పించుకోండి. ఇక్కడ కూడా వీడియో తీసారండి, అలా తీస్తానమాట నేను, అన్ని పాటలు పడతాను తీయడానికి. ట్రైపాడ్ ఉందండి, కాకపోతే అది గజిబిజిగా ఉంటుంది, ఎక్కడ పడిపోద్ది అనేసి పెట్టలేదు. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయింది. ప్రెషర్ పోయి మూత తీసాను, చూసారా ఎంత బాగా ఉడికిందో. ఒకసారి బాగా వేడిగా ఉన్నప్పుడే ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకుంటే మసాలా అంతా పైకి వచ్చేస్తుంది కదండి, మొత్తం బాగా కలుస్తుంది. చూసారా ఎంత విడివిడిగా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి వెజిటేబుల్ బిర్యానీ, చాలా బాగుంటుంది. ఇందులోని రైతా వేసుకొని, అదే పెరుగు చట్నీ కచంబరి అంటారు కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేసేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి. పిల్లలకి హడావడి లేకుండా ఇలాగా వెజిటేబుల్ బిర్యానీ చేసి పెట్టండి లంచ్ బాక్స్లోకి. చాలా ఈజీగా పని అయిపోద్ది కూడా. సేమ్ ఇదే కొలతలతో చేస్తే మీకు సేమ్ ఇదే విధంగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.